నేను బావగారు ఇవాళ ఒకటి ఏం స్పెషల్ వంటకం చేస్తున్నారేంటి?
బేదు ఇవాళ నూకతే ఏం లేదు, పొద్దున్న వర్షం వచ్చి మొత్తం పొలాలన్నీ తడిసిపోయినాయి గురు. కాబట్టి ఇవాళ పొయ్యి అంటించే పని లేకుండా ఒక వంట చేద్దాం అనుకుంటున్నాను.
పొయ్యి అంటే చెక్క లేకుండా వంట వంట అంటారు దాన్ని. ఇంకా పొయ్యి అంటే చెక్క లేకుండా చేసేదాన్ని వంట ఎలాగవుద్ది?
ఓ పొయ్యి అంటించే పని లేకుండా కూడా బోల్డ్ కూరలు వండుకోవచ్చు గురు.
అవునా? అయ్యి బాబోయ్, మొత్తం మీరు నలభై పాకంలో మొత్తం పిహెచ్డి చేసేసినట్టున్నారేంటండి బాబా?
చేసాం చేసాం. ఇప్పుడు చెప్దామే.
ఇంతకీ అంటే వంటకం ఏంటి చెప్పండి ముందు, ఇవన్నీ కాదు నాకు ఆతృత ఆగుతలేదు.
అదండి మనోడికి ఆత్రం ఆగట్లేదంట. విషయం ఏంటంటే ఇవాళ పొద్దున్న వర్షం వచ్చిందండి, పొలాలన్నీ తడిసిపోయినాయి. పొయ్యి పొయ్యి కూడా బయట ఉంది కదండి, దీంట్లో కూడా నీళ్ళు వచ్చేసినాయి. ఎలాగే ఎలిగే పరిస్థితి అయితే లేదు. గ్యాస్ ఉంటే ఇంట్లో ఎలిగిచ్చేసుకుందాం. ఇంట్లో పొయ్యి కూడా కొంచెం మొట్ట అది కదిలిపోయి సరిగ్గా లేదండి. కాబట్టి ఇవాళ పొయ్యి అంటించే పని లేకుండా, చుక్క నూనె వేసుకునే పని లేకుండా ఒక రోడ్డు పచ్చడి నూనె కూడా వేయను,
ఓయ్ పొయ్యి అంటే ఇచ్చే పని లేదన్నారు, ఓకే. నూనె కూడా లేకుండా ఏం వంటకం అండి బాబా, ఎంత గొప్ప వంటకం ఏంటి నాకు అర్థమవుతుందా?
నూనె కూడా ఎక్కర్లేదు. గొప్పదేనండి నిజంగా, ఎందుకంటే నూనె లేకుండా వండడం అనేది ఒక గొప్ప విషయమే.
అండి ఇవన్నీ చాలా శుద్ధిగా. అసలు వంటకం ఏంటి చెప్పండి ముందు, వంటకం పేరు చెప్పండి నాకు.
polam pachadi.
పొలం పచ్చడా? పొలాన్ని పచ్చడి చేస్తారు ఇప్పుడు?
అక్కడ పొలాన్ని పచ్చడి చేయడం కాదండి, పొలానికి వెళ్ళేటప్పుడు
పొలంలో పొలం పొలం వెళ్ళి పచ్చడి చేస్తారా?
పొలం వెళ్ళి కూడా చేయరు, ఇంటికాడే చేసుకుంటారండి బాబు. ఆగో నేను పూర్తి చెప్పను ఎక్కడ జనాలకి, నీ అడావడి నీ కంగారు ఆత్రం ఆగకపోతే ఇది నోట్లో పెడతాను ఇప్పుడు.
చెప్పండి చెప్పండి. మరి నాకు అసలు మీరు చెప్పే వంట వద్దులే అయితే చెప్పండి
అలా సైలెంట్గా ఉండి, లేకపోతే ఇది పెట్టేస్తాను, కారం పెట్టేస్తాను నోట్లో.
బాబా.
పొలానికి వెళ్ళేటప్పుడు, కోతల గాతులకి వెళ్ళేటప్పుడు కంగారులోని ఒకవేళ వంట అవ్వలేదు ఇవాళ అడవడి అయిపోయింది అనుకుంటే కనుక ఈ పొలం పచ్చడి చేసుకునేవారండి.
పొలం
అంటే సింపుల్గా ఆ రోల్లో నాలుగైదు ఐటమ్స్ ఉంటే అట్లా దంచేసుకొని ఉప్పు కారం వేసుకొని కలుపుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. దాంట్లో నూనె ఎక్కర్లేదు, పొయ్యి అంటించే పని లేదు, తాలింపు కూడా పెట్టక్కర్లేదు అనమాట. సో ఇప్పుడు ఆ పొలం పచ్చడి ఏ రకంగా చేయాలో ఇప్పుడు చూద్దామండి మనం.
అసలు బుర్ర పాడైపోతుందండి అసలు. ఎక్కడ బుర్ర పాడు వీడియోలన్నీ మా బాగా దగ్గర నేర్చుకోండి నేను చూస్తున్నానండి.
బుర్ర పాడే మరి, బుర్ర పాడు.
కానీ ఏ చేయనా వంటకం అద్భుతంగానే ఉంటుందండి. అసలు ఇది చిత్రంగా ఉందా అండి?
ఇవన్నీ అనాదిగా వచ్చిన పాత సాంప్రదాయ పద్ధతులు వంటలండి
అనాదిగా కాదు, ఆది మానవుల కాలం నుండి ఆది మానవుల కాలం నుండి వచ్చిన వంటకాలన్నీ చెప్పేస్తున్నానండి మా బావగారు చేస్తున్నానండి.
అన్నాడు కదా. ఆది మానవులు ఎలా తిన్నారండి? పూర్వం నిప్పు ఉందా, ఉప్పు ఉందా, కారం ఉందా?
లేదు పప్పు ఉందా?
ఏదీ లేదు. ఉత్తది పచ్చిది కూరగాయ ఏ దుంప దొరికితే దుంప తీసుకొని తిన్నాడు.
అవును.
ఆ మాంసం దొరికితే వండుకునే విధానమే లేదు కదా ఒకప్పుడు. ఇప్పుడంటే మనం వండుకొని ఆహారాన్ని పాడు చేస్తున్నాం, కానీ వండుకోకుండా నూనె వేసుకోకుండా ఇలాగే కదా వండుకున్నారు. సో ఆ రకంగానే ఉండే వంటలు ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర. ఉప్పు లేకుండా, కారం లేకుండా, నూనె లేకుండా, పొయ్యి అంటించకుండా రకరకాలు ఇరగదీసేద్దామండి.
ఉడకబెట్టకుండా
ఇప్పుడు పొలం పచ్చడి ఎలా చేద్దాం చూద్దాం.
కాదండి. నిజంగా మా బావగారు ఇవన్నీ చెప్తుంటే నాకు నిజంగా ఏమనిపిస్తుంది తెలుసండి, సాయిబాబా గారు చూడండి మామూలుగా నువ్వు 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 లేకుండా నీ నీళ్ళతో దీపంకి ఇచ్చేస్తారు కదా, అలా అనిపిస్తుందండి. నేనే సాయిబాబాలా కనబడతానండి నాకు.
హాయ్ బాబా
నిజంగా అంటే మంట లేకుండా నూనె లేకుండా వంటకం అంటే మరి బుర్ర పాడు కాకపోతే ఏంటి చెప్పండి.
దాదా. ఈ పొలం పచ్చడికి సంబంధించి ఏమేం పదార్థాలు కావాలో అవన్నీ కూడా మేము ముందు రెడీ చేసేసుకున్నామండి. ఒకసారి చూద్దాం రండి ఏమేం కావాలో. పెద్ద ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ నాలుగు ముక్కల కింద ఇలా కోసి పెట్టుకున్నానండి. ఒక పది పచ్చిమిరకాయల ముక్కలు చేసి పెట్టుకుందాం. కొంచెం కొత్తిమీర అండి, ఒక పది పదిహేను ఎల్లుల్లిపాయ గుడ్లు, కొంచెం కారం, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు అండి, ఒక చెంచా జీలకర్ర. పుల్ల మామిడికాయని ఇలా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. మామిడికాయ అన్న వేసుకోవచ్చు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అన్న వేసుకొని దంచుకోవచ్చండి. ఇప్పుడు రోల్లో ఒక్కొక్కటిగా వేసుకొని దంచుకుందాం అండి. ఫస్ట్ ఉల్లిపాయలు పెద్దగా ఉన్నాయి కదా, ఇది దంచేద్దాం. ఉల్లిపాయలు కొంచెం నలిగిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం అండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి ఈ తర్వాత వేద్దాం. ఈ మామిడికాయ ముక్కలు పచ్చిమిర్చి కూడా కొంచెం నలిగిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాను, కారం వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను. ఇప్పుడు అన్నీ వేసేసుకొని వీటిని బాగా దంచేసుకోవాలండి కలిపేసుకొని. ఈ పొలం పచ్చడి ఎప్పుడు కూడా కచ్చా పచ్చ చేసుకోవాలండి. మీకు ఇలాగా రోల్ లేకపోతే కనుక మిక్సీలో కూడా కచ్చా పచ్చగా పట్టేసుకోండి గ్రైండింగ్. సరిపోయింది ఉప్పు, ఎక్సలెంట్. నలిగిపోయిందండి, ఇంకా తీసేస్తున్నాను.
ఇవ్వండి, ఆయిల్ లేకుండా పొయ్యి అంటించుకుంటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా తంటమే తర్వాయి పొలం పచ్చడి రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే నా సామరంగా ఉంటుందండి, మామూలు రుచి కాదు.
పొలం పచ్చడి నాకు ఎడితే నేను కూడా దున్నేస్తాను కదండి, పొలం దున్నట్టా. పా
తిని చూసి రుచి చెప్పు, ఉప్పు కారం
మహాప్రసాదం.
చెదక్కొట్టేయండి,
అయ్యి బాబోయ్,
సూపరు.
అసలు ఇంకా తిరుగులేదంతే. ఈ నూనె లేకుండా ఏమి లేకుండా ఎంత టేస్ట్ వచ్చేసిందంటే ఇదా.
ఈ నూనెలు ఇవన్నీ మనం యాడ్ చేసుకునేటివి కానీ అసలు పొయ్యి అంటించక్కర్లేదండి. చూసే ఎంత బాగా వచ్చిందో.
పుల్ల పుల్లగా మామిడికాయ, ఉల్లిపాయ ఇవన్నీ ఆయన వేసి అన్ని దంచినవి అన్ని తగులుతున్నాయి కదా.
ఆహా,
అసలు నెంబర్ వన్ కొంచెం తాలింపు పెట్టకుండా ఈ లెక్కనే.
మనం అవన్నీ ఎక్స్ట్రా కటింగ్లు అవన్నీ
అది నిజంగానే ఈ నూనె, ఈ పొయ్యి వంటకం ఇవన్నీ లేకపోతే నెలకొచ్చి చాలా ఆదాయం వెనక హెచ్చండి. బోలు బోలు ఖర్చు తగ్గుద్ది.
బోల్ టైం మిగులుద్ది, ఖర్చు తగ్గుద్ది. నూనె పుల్ల ఎంత వంట నూనె ఇంకా మామూలు నూనె.
నెక్స్ట్ ఏమో మనకి విటమిన్లు అయ్యి పోవా, అందులో ఉన్న విటమిన్లు కూడా మనకు డైరెక్ట్ వెళ్ళిపోతాయి.
నిజమే, కుకింగ్ చేయడం వల్ల చాలా మంది పోతాయంటండి. అసలు నెంబర్ వన్ టేస్ట్.
ఏ మాటగా మాట చెప్పుకుందామండి, ఆది మానవుల కాలంలో అయినా అనాదిలో అయినా మన పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉన్న టైంలో తినటానికి తిండి ఉండేది కాదు అని అనుకుంటారు కదా, డబ్బు కూడా ఉండేది కదండి. డబ్బు లేదు, జబ్బు లేదు వాళ్ళకి. ఇప్పుడు హాస్పిటల్ ఇదిగో హాస్పిటల్ ఉన్నాయండి. ఎందుకు మనం ఈ వంటకాలు మామూలుగా వండుకుంటున్నామండి, అందులో ఎన్ని కర్రలు వేసి అందులో ఇంకోటి ఏదో ఫుడ్ కలర్లు వేసి ఇన్ని రకాలు వండుకు తింటున్నాం కదా, మరి రాక వస్తాను జబ్బులా. అప్పుడు ఏముంది, ఇంకో ఇలాగా ఉడకబెట్టుకుని తినేసేవారు ఏదంటది.
ఇప్పుడు ఏముంది, చక్కగా ఉల్లిపాయని పచ్చిమిరకాయని అన్ని పచ్చి దంచుకున్నాం, కింద ఉప్పు కింద కారం వేసాం. అసలు నెంబర్ వన్, తిరుగులేదు, నూనె లేదు అనే లోటు లేదు, వండలేదు అనే బాధ లేదు, చాలా ఎక్సలెంట్.
మా బావగారు ఇది ఏదో మొత్తం మీద పొలం పచ్చడి అంటే పొలం దున్నంత టైం పడుతుందేమో, చాలా టైం పట్టద్దు అనుకున్నాను, నాలుగు నిమిషాలు చేసాడండి.
చెప్పులో కాలెట్టుకొని క్యారేజీ చేత్తో పట్టుకొని పచ్చడి చేసుకొని వెళ్ళిపోవచ్చండి పొలం. అంత తొందరగా అయిపోద్ది ఏం లేదు, అన్ని నాలుగు ఐటెంలు అందులో వేసి రెండు దంచులు దంచాను, అంత అయిపోయింది. అది కూడా మెత్తగా అవసరం లేదు కదా, కచ్చా పచ్చా.
అయ్య బాబాయ్, ఎట్టాను ఇంకో ముద్ద ఎట్టాను కలపండి బేగను.
ఆగు, చాలా టేస్టీగా ఉందండి అసలు, ఎక్సలెంట్.
ఇంత ముద్ద వేసి పెడుతుంటే వాళ్ళు పచ్చడి కలుపుకుంటే అంటే ఎలా ఉందనుకుంటున్నారా?
ఏ కాదు, పెద్ద కారం కూడా ఏమి అనిపించలేదే.
అబ్బాబాబాబాబా,
అంటే యాక్చువల్గా ఉల్లిపాయ అదేంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి డైరెక్ట్గా దంచాం కదండి, కొంచెం కారం ఏమన్నా ఉంటుందేమో అని డౌట్ వచ్చింది నాకు.
ముందు ముద్దెట్టి చెప్పండి బాబా.
అసలు కారం ఏమనిపించలే, నెంబర్ వన్.
బా రండి.
సూపరు పొలం పచ్చడి నిజంగానే పొలం అనిపించేసింది. అన్న రోజు నేను ఆత్రంగా తినేవాడిని, ఇవాళ ఆయన ఎక్కువ ఆత్రంగా తినేస్తున్నాడు చూడండి.
బాగుంది,
పచ్చడి గిన్నెలో కోత కోత వేసి కలిపేస్తున్నాడు, ఒక ముద్ద నాగెట్టేస్తున్నాడు, ఆయన తింటున్నాడు. అంత రుచి ఉందండి ఇదా.
Number one number one. అదండి, మీరు కూడా ఎప్పుడన్నా టైం సేవ్ చేయడానికి తొందరగా అయిపోవాలి అనుకుంటే కనుక దానికోసం చేసుకోవచ్చు. నూనె లేకుండా నిప్పు లేకుండా చేసుకోవడం అంటే మంచి ఆరోగ్యం అనమాట. నూనె అనేది మనిషి బాడీని కొలెస్ట్రాల్ లావు పెంచేయడానికి ఇది అవుతుంది కదా. సో నూనె లేకుండా చేసుకున్నాం కాబట్టి నెంబర్ వన్ ఫుడ్ అనమాట ఇది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉందండి. మా మా వాడు చూడు ఇలా చూస్తున్నాడు ప్రసాద్.
మా దేవుడు నువ్వేనయ్యా, మా రాజు నువ్వేనయ్యా అన్నట్టు ఈ వంటకం అసలు తిరుగులేని వంటకం అనమాట. ఈ పచ్చడి పొలం పచ్చడి దీని పేరు.
ఇంకోండి, మీరు ఆఫీసులకి వెళ్ళేటప్పుడు కూడా చేసుకోండి, ఆఫీస్ పచ్చడి అని పేరు పెట్టుకోండి. దానికి మేము పొలం వెళ్ళేటప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి పొలం పచ్చడి అని పేరు పెట్టినాం. దీనికి ఏమన్నా పెట్టుకోవచ్చు, ఉల్లిపాయ పచ్చడి పెట్టుకోవచ్చు, పచ్చిమిరపకాయ పచ్చడి పెట్టుకోవచ్చు. మేము పొలం పచ్చడి అంటామండి.
నువ్వు లేని పచ్చడి పెట్టుకోవచ్చు, పొయ్యి లేని పచ్చడి పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం.
నాకే నాకే
నిజం నిజం.
అదండి. వీడియో నచ్చితే లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసి
ఇలాంటి మరిన్ని పాత వంటలు, పాతకాలం వంటలు అండి, మీ అమ్మమ్మ గుర్తొస్తుంది మీకు, మీ తాత గుర్తొస్తాడు, మీ నాన్నమ్మ గుర్తొస్తుంది. అలాంటి వంటలన్నీ చేస్తామండి మేము. సబ్స్క్రైబ్ చేసుకోండి.
అసలు మామూలుగా ఏ అన్నం తిన్నా రకరకాలుగా ఉంటుంది, ఆ నూనె వల్ల అటు వల్ల ఇటు వల్ల. ఇది చూడండి ఎంత తిన్నా ఇంకా కడుపు ఇబ్బందిగా అనిపించట్లేదు ఏంటో.
ఏముంటుంది, నూనె అది లేదు కదా, ఎగట ఉండదు కదా. నూనెలు మనం మనం తక్కువ వేసుకుంటాం అంటే ఇంత వేస్తున్నాం నూనెలు, ఏమైపోవాలి బాడీ, కొలెస్ట్రాల్ పెరిగిపోయి. చూడండి, ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంది.
మీరే చెప్తారండి ఒకసారి పొలం పచ్చడి చేసుకున్నారంటే కంపల్సరీ మాకు కామెంట్ చెప్పేస్తారు, ఏమన్నా సూపర్ ఉందండి పచ్చడి.
చేసుకొని ట్రై చేసి తిని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
చాలా సింపుల్ అండి,
వెళ్దాం ఇప్పుడు పొలం వెళ్దామా, కోతకి వెళ్దామా?
బాగుంది, నాకు నచ్చింది. నేను పొలం పచ్చడి తినే పొలం ఎందుకు
పొలం పచ్చడి తిని పొలం వెళ్ళాలి, పని చేస్తానికి కాదు.
వద్దులే, వాతావరణం చల్లగా ఉంది కదా.
అలాగే నాలుగు కొబ్బరికాయలు రాలుతాయి కదా, ఎత్తుకుని వద్దాం.
ఉన్నాండి అయితే పోదాం.
వెళ్ళిపోదాం అంతే. గిన్నె కడగమేంటి?
అడిగేస్తాను.